Telangana బీజేపీలో పదవులపై మళ్లీ కన్ఫ్యూజన్ నెలకొందా? ఎన్నికల్లో ఓటమి తర్వాత మళ్లీ మార్పుల వైపు పార్టీ పెద్దలు దృష్టి సారించారా అంటే అవుననే సమాధానాలు ఈ మధ్య ఎక్కువగా వినిపించాయి. kishan reddy అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత పార్టీ అనూహ్యంగా డీలా పడిందనే టాక్ ను bjp తిప్పికొడుతుందా, లేక అధ్యక్షుడిని మార్చి లోక్సభ ఎన్నికలకు సిద్ధమవనుందా? అసలు తెలంగాణ బీజేపీలో జరగబోయే మార్పులేంటి? ఈ లోగుట్టులో చూద్దాం.
bjp హైకమాండ్ తెలంగాణ కమలం ప్రక్షాళన చేయాలని భావిస్తోంది. కమలం పార్టీ రాష్ట్ర సారథిగా ఎన్నికలకు ముందు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని నియమించారు. bjp హైకమాండ్ ఒత్తిడితో పార్టీ పగ్గాలు చేపట్టిన kishan reddy శక్తి మేర కష్టపడ్డారు. ఎన్నికల్లో ఎనిమిది స్థానాల్లో bjp విజయం సాధించింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో రాష్ట్ర పార్టీ పగ్గాలు ఇతరులకివ్వాలని kishan reddy పార్టీ అధిష్టానానికి విన్నవించుకున్నారు. రాష్ట్ర పార్టీ బాధ్యతలు ఎవరికి అప్పగించాలనే దానిపై bjp హైకమాండ్ కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణ కాషాయ సారథిగా kishan reddy కొనసాగనున్నారా? అధిష్టానం ఆలోచనేంటి? అసెంబ్లీ ఎన్నికలపై సమీక్షలు చేసేదెవరు? ఇప్పుడు రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో చర్చనీయాంశంగా మారిన అంశం ఇదే. ఒకవేళ అధ్యక్షుణ్ణి మార్చితే ఎవరికి ఛాన్స్ ఇస్తారనే దానిపై పార్టీలో విస్తృత చర్చ జరుగుతోంది. అయితే సార్వత్రిక ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో కొత్తగా ఎటువంటి ప్రయోగాలు చేయకుండా కిషన్ రెడ్డినే కొనసాగించాలన్నా ఓవైపు అధిష్టానం యోచిస్తోందట. మరో రెండు నెలల్లోనే పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ రానుంది. మళ్లీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొత్త వారిని నియమిస్తే సర్దుకోవడానికి సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో kishan reddy సారథ్యంలోనే తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలకు వెళ్లే యోచనలో పార్టీ హైకమాండ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు ఎంపీ సీట్లు గెలిచిన bjp ఈసారి మెజారిటీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం kishan reddy కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. రాష్ట్ర పార్టీగా అధ్యక్షుడిగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు ప్రణాళికలు రచిస్తోంది. కేంద్ర తెలంగాణకు ప్రత్యేకంగా కేటాయించిన రీజనల్ రింగ్ రోడ్, రైల్వే రోడ్ల అభివృద్ధిని జనాల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. వచ్చే నెల పదిహేను వరకు వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర పేరుతో జనాల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. రాష్ట్ర నేతల మధ్య ఆధిపత్య పోరుకు చెక్ పెట్టడానికి అధిష్టానం ఆలోచనలు అమలు చేసేందుకు కిషన్ రెడ్డినే పార్టీ రాష్ట్ర సారథిగా కొనసాగించాలని భావిస్తున్నారు. దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టింది. ఇక్కడ bjp అధిక పార్లమెంటు సీట్లు గెలిచి కాంగ్రెస్కు సవాల్ విసరాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నారు కమలనాథులు. పార్టీ అంటే నేనే అనే వారికి చెక్ పెట్టాలని భారతీయ జనతా పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు సమాచారం. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కొత్త వారిని ముఖ్యమంత్రులుగా ఎంపిక చేసింది. అదే తరహాలో పార్లమెంట్ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా కొన్ని స్థానాల్లో కొత్త ముఖాలను వెలుగులోకి తెచ్చే అవకాశం లేకపోలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అనుభవాల నేపథ్యంలో బీసీలకు ఎక్కువ సీట్ల కేటాయింపు సూత్రాన్ని పక్కన పెట్టి గెలుపు గుర్రాలకే పార్లమెంటు టికెట్లు కేటాయించే ఛాన్స్ ఉంది. అలాగే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తప్పిదాలపై పార్లమెంటు సమావేశాల అనంతరం రాష్ట్ర స్థాయిలో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో గెలుపు ఓటములపై ఇప్పటికే నివేదిక సిద్ధం చేశారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను సమీక్షించుకుని పార్లమెంటు ఎన్నికలకు రెడీ కావాలని కమలనాథులు లెక్కలు వేస్తున్నారు. వారి లెక్కలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.